ఆఫీస్లో ఎంప్లాయీస్ అయితే అతనేం చేస్తాడు, కాళ్ళులే కాళ్ళ మీదే నిలబడలేడు, అలాంటిది అతను ఇంకా ఈ ఆఫీస్లో ఎంప్లాయీస్ని ఎలా నిలబెట్టగలడు అని చెప్పి అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే షటప్ అని చెప్పి గట్టిగా అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆనంది అయితే అతనికి లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తూ ఉంటుంది. అసలు మీరు ఏమనుకుంటున్నారు, ఆదిత్య గారు ఇక్కడికి ఎందుకు వచ్చారు తెలుసా? అతని ఈ ఆఫీస్ని ఎక్కడితో క్లోజ్ చేసేసినా సరే వాళ్ళకి ఎలాంటి నష్టం ఉండదు, లాభమే. కానీ అతను మీ గురించి ఆలోచించి వచ్చారు. నువ్వు నీ ఫ్యామిలీ నీ వీళ్ళందరి ఫ్యామిలీలు కూడా ఈ ఆఫీస్ మీదే బతుకుతున్నారు. అలాంటిది ఆ ఆదిత్య గారు మీకోసమే ఆలోచించి ఇక్కడికి వచ్చారు. మీకోసం ఆయన ఎంత చేసి ఇక్కడికి వచ్చి మీ గురించి ఆలోచిస్తుంటే మీరు మాత్రం అతన్ని ఇలా అంటారా? మీకు అసలు మనసు ఎలా వచ్చింది అని చెప్పి అంటూ ఆది ఆనంది అయితే వాళ్ళందరి ముందు అతన్ని తిడుతూ ఉంటుంది. ఇంతలో మేనేజర్ రాగానే ఇతనికి రిజైన్ రిజైన్ చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అతనైతే మేడం మేడం ప్లీజ్ మేడం, ఈ ఒక్కసారి మేడం క్షమించండి, ఇంకెప్పుడు ఇలా అన్న మేడం ప్లీజ్ మేడం అని బ్రతిమలాడుతూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అని చెప్పి అతన్ని మళ్ళీ ఉంచుతుంది. దాంతో అతనైతే thank you madam, ఇంకెప్పుడు ఇలా చేయను మేడం అని చెప్పి అంటాడు. అసలు ఆదిత్య గారు మీకోసం ఆలోచించి ఎక్కడి వరకు వచ్చారు, మీ గురించి ఆలోచించి చాలా బాధపడుతున్నారు, మీరు ఏమైపోతారా, ఎంప్లాయీస్ మన మీద ఆధారపడి ఉన్నారని మీ గురించి ఆలోచిస్తున్నారు, అలాంటిది మీరు ఇలా అతన్ని అనడం కరెక్ట్ కాదని చెప్పి ఆనంది అయితే వాళ్ళందరినీ కూడా చెడామేడ తిడుతూ అక్కడి నుండి అయితే వెళ్తుంది. Thanks for watching friends, please subscribe.